Hi, welcome to my channel. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది, పిల్లలతో సూపర్ మార్కెట్కి నార్మల్గా పిల్లలతో షాపింగ్, ఏ షాపింగ్ అయినా కూడా కష్టమే. సూపర్ మార్కెట్కి తీసుకెళ్తే ఇంకా కష్టము. ఇది కావాలి అది కావాలని చాలా విసిగిస్తారు. 4 రోజుల నుంచి వర్షం వల్ల వెళ్ళలేకపోయినాము. ఈ సండే వెళ్ళినాము, ఇద్దరిని తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇంకా వీడు స్టార్ట్ చేశాడు చిన్నోడు, అసలే కోతి, ఇంకా అన్నీ ముందు కనిపిస్తే ఇంకేం చేస్తాడు. అందుకే మేము నార్మల్గా ట్రాలీలోనే వేసి కూర్చోబెడతాము ఎప్పుడు వచ్చినా కూడా. కానీ ఈసారికి పెద్దగా అయిండు కదా, దించుదామని దించినాము. బోన్విటా వేస్తున్నాడు. వాడికి పాలే తాగడం అలవాట్లేదు, పాలే తాగడు అసలు. వానికి బోన్విటా కావాలంట, ఇగో క్రీమ్ బిస్కెట్ కావాలంట. పట్టుకున్నాడు, స్టార్ట్ చేసిండు ఇంకా నాకు ఇది కావాలి అది కావాలని. అందుకే ట్రాలీలో కూర్చోబెట్టేది పిల్లల్ని అందరినీ ఎవరైనా. మా పెద్దోడు స్కూల్కి స్నాక్స్ వెతుక్కుంటున్నాడు. ఎన్ని తీసుకొచ్చినా సరిపోవు అసలు స్కూల్కి తీసుకెళ్ళడానికి. ఇదో పెద్ద టాస్క్ అసలు స్కూల్కి స్నాక్స్ పెట్టడం. వీడు చాకోస్ వెతుక్కుంటున్నాడు, చాకో ఫిల్స్ తీసుకుంటాడు, అవి తీసుకొచ్చి ఇంట్లో ఎదురుగా పెడతాడు. ఆ చిన్నోడు కావాలంటాడు, ఉట్టిగానే తింటా అంటాడు, పాలలో మాత్రం తినడు. కొట్టుకుంటున్నారు బిస్కెట్స్ కోసం అయితే, ఇది నాకు కావాలంటే అది నాకు కావాలి అని. వాడిని అయితే అస్సలు తీసుకొనియట్లేదు మా పెద్దోడు. వీడికి బిస్కెట్లు అందుతున్నాయి కానీ ట్రాలీ అందట్లేదు, అందులో వేద్దామని చూస్తున్నాడు. కానీ వాడు కనుక ట్రాలీలో కూర్చొని ఉంటే మేము తీసుకునే అన్నీ విప్పే వరకు అస్సలు వదిలేడు కాదు. ఎప్పుడు చూసినా తీసుకున్నవన్నీ సర్దడంలోనే సరిపోయేది పైన కూర్చొని. ఇప్పుడు కింద నిల్చోబెట్టినాం కదా, ఇవి సర్దడానికే సరిపోతుంది వాడికి. ఈసారి వాళ్ళనే షాపింగ్ చేసుకోమని వదిలేసిన, లిస్ట్ రాసి వాళ్ళకి ఇచ్చేసిన. మా ఆయన లిస్ట్లో ఉన్న సరుకులు తీసుకుంటూ ఉన్నాడు, వీళ్ళు స్నాక్స్ తీసుకుంటంలో బిజీ ఉన్నారు. మా చిన్నోడు కోతిగాడు డ్యాన్స్ చేస్తూనే ఉన్నాడు. ట్రాలీలో కూర్చుని ఉంటే వీడికి ఫ్రీడమ్ ఉండేది కాదు. కాకపోతే మేము తీసుకున్న అన్ని బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ అన్నీ విప్పడంలో బిజీగా ఉండేవాడు. విప్పకపోతే మాత్రం అస్సలు లొల్లి లొల్లి అన్నట్టు పోగానే ట్రాలీ దొరికింది నాకు అనుకుంటున్నాడు. ట్రాలీ అంత లేడు కానీ ట్రాలీ లాగుతాడంట, కష్టపడిపోతున్నాడు పాపం. ట్రాలీ ఇస్తేనన్నా బిస్కెట్స్ అవన్నీ వేసుకొని ఇస్తాడు అనుకున్నాడో ఏమో, ఏటో లాక్కపోతున్నాడు, వీడు లాగుతున్నాడు. అక్కడ కూడా గొడవనే వీళ్ళకి, లొల్లి లొల్లి చేసిర్రు, నాకు కావాలంటే నాకు కావాలి ట్రాలీ.
డబ్బాలన్నీ వెతుక్కుంటూ వస్తున్నాడు. ఇగో ఈ డబ్బాలేమో కనిపించినట్టుంది వాడికి. ఎక్కెక్కి మరీ చూస్తున్నాడు. వాడికి కావాల్సిన ఏం లేవని వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ ఆయిల్ ఏదో క్యాప్ సర్దుతున్నాడు. ఏదో ఒకటి సర్దడమే పని అయిపోయింది వీడికి షాప్లో. షాప్ వాళ్ళు కూడా ఏమనలేదు పాప. అటు ఇటు తిరిగి వస్తున్నాడు, మళ్ళీ అదే డబ్బాలలో చూస్తున్నాడు. ఎంత చూసినా వాడికి కావాల్సినవి అయితే అందులో దొరక. ఇప్పుడు బాస్కెట్ ఖాళీ చేసిండా, ఇప్పుడు మళ్ళీ బాస్కెట్ ఫిల్ చేస్తాడు. ఇంకా ఉన్నాయి అన్నీ ఇందులో పెట్టాలా, నేను ఇది పెట్టాలా అది పెట్టాలా అని అడుక్కుంటూ అన్నీ పెడుతూనే ఉన్నాడు. అది సంగతి. చాక్లెట్స్ దగ్గరికి వచ్చిండు. ఈ చాక్లెట్ కావాలా ఆ చాక్లెట్ కావాలా అని అడుగుతూనే ఉన్నాడు. ఇది తీసుకోవాలా, అగో అడుగుతున్నాడు చూడండి, ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా అని. అక్కడ వాడికి మిల్కీ బార్ ఇప్పిద్దామని చూసినా కానీ అసలు మిల్కీ బార్స్ లేవు అక్కడ. ఇంకా వేరే దగ్గరికి వెళ్దాం రా నాని అని తీసుకెళ్ళిపోయినా. మళ్ళీ కూల్ డ్రింక్స్ దగ్గరికి వచ్చిండు. ఏం లేవేంటి, నాకు కావాల్సిన ఏం లేవు ఇక్కడ అంటున్నాడు. పైన ఏమో ఉన్నాయని చూపిస్తున్నాడు. అక్కడ చాక్లెట్స్ ఉన్నాయి, యాక్చువల్గా డైరీ మిల్క్ చాక్లెట్స్ అవి కావాలంట. కానీ నేను అసలు ఇప్పించలేదు, అసలే వెదర్ బాగాలేదు కదా. డ్రింక్స్ కావాలంట వీడికి, ఏది చూస్తే అదే కావాలంటారు ఈ పిల్లలు అసలు. అందుకే సూపర్ మార్కెట్కి తీసుకెళ్ళొద్దు వీళ్ళని. పక్కనే ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, ఆటో లుక్ వేసిండు అవి కావాలని. ఎక్కడ చాక్లెట్లు కనిపిస్తే అక్కడ కురకడమే. యాక్చువల్గా వానికి కిండర్ జాయ్ కావాలి, అదే కనిపించట్లేదని షాప్ అంతా వెతుక్కుంటున్నాడు. లాస్ట్కి వస్తే జెమ్స్ కనిపించినాయి, ఇక అవి కావాలన్నాడు. ఒక ప్యాకెట్ కట్ చేసి ఓపెన్ చేసి ఇచ్చిన, తినుకుంటూ shopping చేశారు వాళ్ళే.
shopping అయిపోయినట్టుంది, ట్రాలీ నిండిపోయింది. ఆ ట్రాలీలో స్నాక్సే ఎక్కువ ఉంటాయి. ఇంతకుముందు విప్పించిన జెమ్స్ ప్యాకెటే జెమ్స్ షేర్ చేసుకొని తింటున్నారు ఇద్దరు. షాప్ అంతా తిరిగితే వాడికి లాస్ట్లో దొరికింది కిండర్ జాయ్. షాపింగ్ అంతా అయిపోయి బయటకు వచ్చేసరికి వర్షం పడుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు కనెక్ట్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.